నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో, జీవిత సత్యాలతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో ఈ సమాజం, ఎదిగిన వాడి పరిచయం కోసం ఎగబడతారు. మనకు పరిచయం ఉన్నవాడు ఎదిగితే తట్టుకోలేరు. బావి ఎండిపోతే కాని నీటి విలువ తెలియదు. మనిషి దూరమైతే కాని మనిషి విలువ తెలియదు. ఎంత గొడవ పడినా మరుసటి రోజు ఏమీ జరగనట్లు నవ్వుతూ మాట్లాడే ప్రేమ దొరికితే అంతకున్న అదృష్టం మరొకటి ఉండదు. అలాంటి బంధాన్ని ఎప్పటికీ వదులుకోకండి. చిన్నపిల్లల వంటి స్వభావం కలిగిన వాళ్ళు ఇలాంటి వాళ్లే. బలంగా ఉండాలి, దురుసుగా కాదు. దయగా ఉండాలి, బలహీనంగా కాదు. వినయంగా ఉండాలి, పిరికిగా కాదు. ఆత్మవిశ్వాసంతో ఉండాలి, అహంకారంతో కాదు. చూసేవాళ్ళు చుట్టూ లేకపోయినా సరే నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నిన్ను ఇష్టపడేవాళ్ళు దారి వెతుక్కుంటూ వస్తారు నీకోసం. నిన్ను గౌరవించే వాళ్ళను గౌరవించు, నిన్ను అవమానించే వారిని కూడా గౌరవించు. అప్పుడు నీ గౌరవం రెట్టింపు అవుతుంది. నిన్ను అందరూ అవమానిస్తున్నారు, పరీక్షిస్తున్నారు అని బాధపడకు. విలువైన బంగారాన్నే పరీక్షిస్తారు, బొగ్గును కాదు. తినే భోజనం గురించి ఎంత జాగ్రత్త పడతావో వినే మాటలను గురించి కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. మంచి మాటలు వింటూ ఉండండి. మంచి చెప్పేవారిని గౌరవించకపోయినా వారి మాటల్లో మంచిని మాత్రం గ్రహించండి. ఇష్టమైన వాళ్ళ నుండి మనం ఆశించేవి ఏముంటాయి? కొంచెం ప్రేమ, కాస్త సమయం, అంతే. ఎదుటి వారిలోని చెడు లక్షణాలని వదిలిపెట్టు, మంచి గుణాలను గ్రహించు. ఇదే నిజమైన జ్ఞాని పని. నీ మనసు బాధతో ఉన్నప్పుడు నవ్వడం తెలుసుకో. ఇతరుల మనసు బాధలో ఉన్నప్పుడు నవ్వించడం నేర్చుకో. ఎంతటి ఆవేశంలో ఉన్నా ఎదుటివారు బాధపడేలా మాట్లాడకపోవడమే మనలోని విఘ్నతకు నిదర్శనం, సహనానికి కొలమానం. ఇది గుర్తుపెట్టుకో. నువ్వు ఎవరికైతే బాగా ఇంపార్టెంట్ అవుతావో వాళ్లే నీ ఫీలింగ్స్ను అర్థం చేసుకుంటారు. అలా కాకుండా వాళ్ళ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉంటే కనుక నీ ఫీలింగ్స్ను అర్థం చేసుకోరు. కొన్ని మాటలు ఎలాంటి జవాబులు ఇస్తాయంటే ప్రశ్నించవలసిన అవసరమే ఉండదు. చాలా అలసిపోతావు నీ నిజాయితీని నిరూపించి నిరూపించి. దీనికంటే తప్పును ఒప్పుకొని వెనక్కి వెళ్ళిపోవడమే బెటరు. ఎవరన్నా లేకపోవడం వలన నీకు చాలా వెలితిగా అనిపిస్తుందా? అర్థం చేసుకో, వాళ్ళు నీ జీవితంలో చాలా డీప్గా ఉన్నారని. కొంతమంది అబద్ధపు వ్యక్తులు కాకపోయినా ఇతరులను బాధ పెట్టడం దేనికని నిజం కూడా చెప్పరు.
కొంతమంది మౌనంగా దాచిపెడతారు మొత్తం బాధను. ఎవరన్నా అడిగితే మాత్రం అంతా బానే ఉందని చెప్తారు. నీకంటే ఎక్కువగా అడగగలను, కానీ నిజాయితీతోనూ బంధంతోనూ ఆడే గుణం నా సంస్కారంలో లేదు. నిజమైన క్షమాపణ ఎప్పుడు కనబడుతుందంటే లోపల బాధపడుతూ మనస్ఫూర్తిగా చెప్పినప్పుడు. కానీ కొందరు కంత్రీలు బాధతో కూడిన నటనతో కూడా క్షమాపణ చెప్తా ఉంటారు. ఒంటరిగా జీవించడం దానంతట అదే వస్తుంది, మనకు తోడుగా ఉన్నవాళ్ళు వదిలి వెళ్ళిపోయినప్పుడు. కాలం మారిపోయింది ఫ్రెండ్స్, గుర్తు పెట్టుకోవడానికి గుర్తు చేయాల్సి వస్తుంది. వాతావరణాన్ని చూసి నేర్చుకున్నా నేను, సమయాన్ని బట్టి మారడం అవసరమని. నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు లోకులు నీ దగ్గరికి రారు, వాళ్ళు దుఃఖంలో ఉన్నప్పుడు నీ దగ్గరకు వస్తారు. నువ్వు పడుతున్న బాధను అందరికీ చెప్పకు, ఎందుకంటే అందరి ఇళ్లల్లో పెయిన్ కిల్లర్స్ ఉండవు, ఉప్పు మాత్రం అందరి ఇళ్లల్లో ఉంటుంది. అడగకుండా ఎవరికైనా సహాయపడటమంటే తన గోతుని తను తవ్వుకున్నట్లే. పొందుకోవడం ఈజీనే, పోగొట్టుకోవడం ఈజీనే, కానీ కాపాడుకోవడం చాలా కష్టంగా ఉంది. సంతోషపెట్టే వాళ్ళనే ప్రేమించాలని ఏమీ లేదు, ఒక్కొక్కసారి బాధ పెట్టే వాళ్ళ మీద కూడా ప్రేమ కలుగుతుంది. ఎవరినైతే ప్రేమిస్తున్నామో వాళ్ళను అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నించాలి. నేను చేసిన అన్నిటికంటే పెద్ద తప్పు ఏంటో చెప్పనా? అందరూ నా వాళ్ళు అనుకోవడం. నేను ప్రయత్నమైతే చాలా చేస్తున్నాను ప్రశాంతంగా ఉండాలని, కానీ కొన్ని గుర్తుకొచ్చి మరీ బాధను కలిగిస్తున్నాయి. ఎవరో గాని కరెక్ట్గా చెప్పారు, ఎవరికి ఎవరూ ఏమీ కారని. వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఒంటరిగా వాళ్లకు టైంపాస్ కాకనే. టెన్షన్ ఎలాంటి రోగమంటే ఇది మనిషిని సావడానికి బలవంతం చేస్తుంది. అప్పు ఇవ్వడం, ప్రేమ ఇవ్వడం అనేవి వాళ్ళకే ఇవ్వు, తిరిగి మరలా ఇచ్చేవాళ్లకు. నీ సంతోషానికి ఓనర్వి నువ్వే అవ్వు. ఇక్కడ సంతోషాన్నిచ్చేవాళ్ళు తక్కువ, బాధనిచ్చేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఒకరోజు మనందరం ఇలా అనుకొని అందర్నీ దూరం చేసుకుంటాము, వాళ్ళు నన్ను పలకరించరు, నేనెందుకు పలకరించాలి అని. జీవితంలో ఎప్పుడూ గమండి చూపకు, ఎందుకంటే కష్టాలు బాధలు ఎప్పుడూ చెప్పిరావు. ఎప్పుడు ఎవరి అవసరం పడుతుందో ఎవరికి తెలుసు.
చెప్పుడు మాటలు విని బంధాలను దూరం చేసుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే దూరమైన బంధాలు దగ్గర చేసుకోవడం చాలా కష్టం. చెడులో కూడా మంచిని వెతకండి, ఏమన్నా ఉపయోగం ఉంటుంది. కానీ మంచిలో చెడును వెతకటమే ఈ లోకం తీరు. ఇంతకుముందు పక్కవాళ్ళు కూడా మన కుటుంబాల్లా ఉండేవాళ్ళు. ఇప్పుడు మన కుటుంబం వాళ్లే పక్క వాళ్ళలా ఉంటున్నారు. నీ నిజాయితీని అందరి ముందు నిరూపించుకోవాల్సిన పని లేదు. నిజాయితీగా ఉండు చాలు. జీవితంలో వాళ్ళ వలన ఈ ఉపయోగం ఉంటుంది, వీళ్ళ వలన ఈ ఉపయోగం ఉంటుందని ఇతరుల మీద నమ్మకం పెట్టుకోకు. ఎందుకంటే నమ్మకం ఎంత తక్కువగా ఉంటే బాధ అంత తక్కువగా ఉంటుంది. జీవితాన్ని మరీ అంత గంభీరంగా తీసుకోకు. ఎందుకంటే ఇక్కడ పర్మనెంట్గా ఎవ్వరూ ఉండరు. ఒక మంచి మాట దానం లాంటిది. ప్రతిఫలంగా ఇది పుణ్యాన్నిస్తుంది. చెడ్డ మాట అప్పు లాంటిది. ప్రతిగా వడ్డీ చెల్లించాల్సి వస్తుంది. రాలుతున్న ఆకులను చూస్తూ కూర్చుంటే రాబోయే వసంతాన్ని చూడలేము. కోల్పోతున్న మనుషులను చూస్తూ బాధపడితే మనలను కోరుకున్న మనుషులను చేరుకోలేము. జీవితంలో అన్నీ లభించాలనేం లేదు. కొంతమంది లభించకపోయినా మనసులో చివరి శ్వాస వరకు ఉంటారు. బంధాన్ని నిలుపుకోవాలంటే మంచిగా చెప్పు, వదులుకోవాలంటే నిజాన్ని చెప్పు. కొన్నిసార్లు జవాబు ఇవ్వకుండా మౌనంగా ఉండడమే మంచిది. ఎందుకంటే ఆ జవాబును నువ్వు ఇవ్వకపోయినా సమయం ఇస్తుంది. నోరు బావుంటే జీవితం బావుంటుంది అనడానికి ఎక్కువ సమయం పట్టదు. వ్యక్తి యొక్క వ్యవహారం అద్దాన్ని మించేం లేదు. దీంట్లో అతని అహంకారం, సంస్కారం రెండూ కనపడతాయి. చెప్పకుండా మౌనాన్ని అర్థం చేసుకునేవాళ్ళు దొరకనే లేదు. జీవితంలో ఎప్పుడూ అనుకోలేదు ఇలాంటి పరిస్థితి వస్తుందని. ఏడవడం చాలా అవసరం. అలాగే కన్నీళ్లు దాచుకోవడం కూడా చాలా అవసరం. అందం చాలా చౌకైనది, చరిత్ర చాలా ఖరీదైనది, గడియారం చాలా చౌక, కానీ సమయం చాలా విలువైనది. డబ్బుని మనిషే తయారు చేశాడు, కానీ ఈరోజు మనిషే డబ్బుకు బానిసైపోయాడు. మనసుండాలి గాని గుర్తు చేసుకోవడానికి సమయానిదేముంది, ఖచ్చితంగా ఉంటుంది. పరిస్థితి ప్రతి ఒక్కలను మారుస్తుంది. కొందరిని శాంతంగా ఉండేటట్లుగా మారుస్తుంది, మరికొందరిని రాతి మనిషిగా మారుస్తుంది. ఒక్కొక్కసారి మన ప్లాన్లు ఫెయిల్యూర్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే భగవంతుని దగ్గర అంతకంటే మంచి ప్లాన్ ఉంటుంది. నీకు నువ్వు సమయాన్ని తీసుకో. మొదటిగా నిన్ను నువ్వు కాపాడుకో. ఎందుకంటే సమయం దగ్గర కూడా అంత సమయం లేదు నీకు మరలా సమయం ఇవ్వడానికి.
కొంతమంది మూసుకుపోయిన దారి వలె ఉంటారు. అక్కడికి వెళ్ళి తిరిగి రావాల్సి ఉంటుంది. ఒక చిన్న మేకు నడుస్తున్న బండి యొక్క దారిని మార్చగలదు. అలాగే ఒక నెగిటివ్ ఆలోచన మనిషి యొక్క దారిని కూడా మార్చగలదు. ఆశ అనేది ఎంత చిన్నదైనప్పటికీ నిరాశ కంటే బెటర్గానే ఉంటుంది. మనసు పెట్టి కష్టపడి ఏది చేసినా నీకు సాధ్యం కాని పని అంటూ ఏది ఉండదు. కర్మ ఎలా ఉన్నప్పటికీ నీ ఆలోచనలు మంచివై ఉండాలి. ఎవరి ఆలోచనలు శుద్ధంగా ఉంటాయో దేవుడు వాళ్లకు తోడుగా ఎప్పుడూ ఉంటాడు. నా మౌనాన్ని నా అహంకారం అనుకోకు. కొన్ని ఎదురు దెబ్బల వల్లే ఇలా అయ్యాను. చెడ్డగా నాకెప్పుడు అనిపిస్తుందంటే చుట్టుపక్కల వాళ్ళందర్నీ వదిలి ఒకే ఒక్క మనిషితో మాట్లాడాలని ఇష్టపడితే ఆ మనిషి కూడా నన్ను ఇగ్నోర్ చేసి వెళ్ళిపోతే. కష్ట సమయంలో విశ్రాంతి తీసుకోవడం అంటే ఇంకా కష్టాన్ని కొని తెచ్చుకోవడమే. తక్కువ బంధాలను కలిగి ఉండండి, కానీ మనస్ఫూర్తిగా వాటిని కాపాడుకోండి. మాట అనేది చావాలనుకున్న వాణ్ణి కూడా బ్రతికించాలి, కానీ బ్రతికున్న వాణ్ణి కూడా చంపేయకూడదు. మన జీవితంలో మార్పు, ఓర్పు, నేర్పు చాలా అవసరం. ఒకరు మరొకరికి హాని చేస్తుంటే చూసి నవ్వడం చాలా తేలిక. అదే హాని తనకు జరిగితే భరించడం చాలా కష్టం. ద్వేషం, పగ, అహం, శత్రుత్వం లేని బంధాలు ఉన్నాయంటారా? కాలం ఉన్నప్పుడే అందరూ కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరిచ్చినా ఎవరూ తిరిగిరారు. ఎంత కోరుకున్నా కలిసి ఉండలేరు. జీవితాన్ని నీకున్న పరిస్థితులను బట్టి జీవించు. లోకులను చూసి జీవించాలనుకుంటే చివరకు నీకున్న అసలు జీవితం కూడా పోయిద్ది. ప్రతీదీ ఒక నమ్మకంతోనే మొదలవుతుంది, గుణపాఠంతో ముగిసిపోతుంది. నన్ను ఇష్టపడని వాళ్ళతో నాకు ఇబ్బంది లేదు. నాకు ఇబ్బందల్లా నన్ను ఇష్టపడుతున్నట్టు నటించే వాళ్ళతోనే. ఎప్పుడూ వ్యక్తి యొక్క ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చూసి అతని భవిష్యత్తును ఎగతాళి చేయకు. ఎందుకంటే సమయానికి ఎంత శక్తి ఉందంటే అక్కడ ఒక బొగ్గును కూడా నిదానంగా నిదానంగా వజ్రంగా మార్చొచ్చు. బంధం రక్తానిదవ్వదు, స్పందన ఫీలింగ్స్ దవుతుంది. ఫీలింగ్స్ కలిగితే తెలియని వాళ్ళు కూడా మన వాళ్ళైపోతారు. ఫీలింగ్స్ లేకపోతే మన వాళ్ళు కూడా పరాయి వాళ్ళైపోతారు. మనిషి అన్నిట్లోనూ మార్పు తీసుకువస్తాడు, అయినా సరే ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఎందుకంటే ఇక్కడ తనకు తాను మాత్రం మారడు.
నువ్వు ఏమన్నా అవ్వాలనుకున్నా నీకున్న టాలెంట్తో అవ్వు. ఇతరుల టాలెంట్తో పులివి అవ్వాలనుకుంటే నువ్వు సర్కస్ వాళ్ళ కిందకి వెళ్ళిపోతావు, అడవిలో ఉన్న వాళ్ళకి కాదు. మనిషి ఎప్పుడూ తనకు తాను మారడు. ఎవరి ప్రేమన్నా కానీ లేదా వ్యతిరేకత అన్నా కానీ అతన్ని మార్చేస్తుంది. ధర్మం కంటే కర్మ ఎందుకు గొప్పదంటే, ధర్మం చేసి భగవంతుణ్ణి అడగాల్సి వస్తుంది. ఇక్కడ కర్మ వల్ల తనకు తాను ఇవ్వాల్సి వస్తుంది. అర్థం కాలేదా? మరొకసారి చదవండి. అహంకారం సంస్కారములున్న తేడా ఏంటంటే, అహంకారం ఇతరులను వంచి సంతోషపడుతుంది, సంస్కారం తనకు తాను వంగి సంతోషపడుతుంది. దుఃఖాన్ని చూడాలంటే వెనక్కి చూడండి, సుఖాన్ని చూడాలంటే ముందుకు చూడండి. ఈ రెండిటికీ మించిన సంతోషాన్ని చూడాలంటే ఇప్పుడున్న స్థితిలో జ్ఞానం కలిగిన కళ్ళతో చూడండి. ఒకసారి నువ్వు ఫెయిల్యూర్ అయితే పదే పదే ఫెయిల్యూర్ అవ్వాలనేం లేదు. నీ మీద నువ్వు విశ్వాసం కలిగి ఉండు. ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది, నువ్వు విజయం సాధించే రోజు. జీవితంలో విజయం సాధించాలంటే కొన్ని రిస్కులు చేయక తప్పదు. నిచ్చెన ఎక్కి పైకి వెళ్ళేటప్పుడు నిచ్చెన మీద నుండి కాలు తీయాల్సి వస్తుంది. ఏవైనా కొత్తవి చెయ్యాలంటే సంకోచించకు. ఓడిపోతానేమో, నష్టపోతానేమో అనుకోకు. ఓడిపోవడం అంటూ అసలు జరగదు. జరిగితే గెలుపు జరుగుతుంది, లేదంటే నేర్చుకోవడం జరుగుతుంది. అర్థం కాలేదా? అయితే ధ్యాస పెట్టి వినండి. ఆలోచించే విధానంలో తేడా ఉంది. సమస్యలు మనలను బలహీనపరచవు, ఇవి దృఢంగా చేయడానికి వస్తాయి. ప్రయత్నం ఎలా చేయాలంటే ఓడిపోయి ఓడిపోయి ఎప్పుడు గెలిచామో కూడా తెలియకూడదు. ఏ మనిషి అయితే ఎదుటి వాళ్ళను ఎప్పుడూ అనుమానపడుతుంటాడో, నిజం చెప్పాలంటే తనలో ఉన్న చెడుతనాన్ని ఎదుటి వాళ్ళల్లో వెతుకుతుంటాడు. మనిషి జీవితంలో సుఖదుఖాలు రాకపోతే వాటి ఫీలింగ్స్ ఎలా తెలుస్తాయి? అదృష్టం అనేది నీ కష్టాన్ని బట్టి మారుతుంది. కూర్చొని ఆలోచిస్తూ ఉంటే మారదు. వేరే వాళ్ళ మీద ఈర్ష్య పెట్టుకొని సాధించేది ఏమి ఉండదు, కానీ నీ నిద్రను సుఖాన్ని ఖచ్చితంగా పోగొట్టుకుంటావు. కాలికి తగిలిన గాయం జాగ్రత్తగా నడవడం నేర్పుతుంది. మనసుకు తగిలిన గాయం అర్థం చేసుకుని జీవించడం నేర్పుతుంది. ప్రేమ ఎలాంటిదంటే మనిషిని పడిపోకుండా చేస్తుంది. కోపం ఎలాంటిదంటే మనిషిని లేవకుండా చేస్తుంది. జీవితం ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు నువ్వు నేర్చుకుంటూనే ఉంటావు. ఎప్పుడైతే నేర్చుకోవడం ఆగిపోతుందో జీవితం కూడా ఆగిపోతుంది. తప్పు అనేది ప్రతి మనిషి చేస్తాడు. తప్పును వాళ్లే ఒప్పుకుంటారు, ఆ తప్పు నుండి నేర్చుకున్నవాళ్ళు. మంచి బట్టలేసుకున్నంత మాత్రాన మంచి వ్యక్తులైపోరు. మంచి ఆలోచనలు కలిగి ఉంటేనే మంచి మనిషి అయ్యేది. మంచి వాళ్ళు అవడానికి మరొకరికి అనుమతించాల్సిన పని లేదు. నీకు నువ్వు మంచివాడివి అవ్వు. నిన్ను చూసి జనం అనుసరించాలి.
కొన్నిసార్లు మన మంచితనమే మనల్ని ఒంటరి చేస్తుంది. అది మనకు అర్థం కాదు. అర్థమయ్యే సమయానికి మన దగ్గర ఏమీ ఉండదు. కళ్ళల్లో కన్నీరు, గుండెలో బాధ తప్ప. ఏం మాట్లాడాలో నేర్పేది విద్య అయితే, ఎలా మాట్లాడాలో నేర్పేది వృత్తి అయితే, ఎంత మాట్లాడాలో నేర్పేది జ్ఞానం. అసలు మాట్లాడాలా వద్దో నేర్పేది తెలివి. విన్నారు కదా, మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.